ఇప్పుడు తెలంగాణ తీసుకుంటే, ఆంధ్ర తీసుకుంటే ఒక మనిషికి నేను ఈ వర్గం అంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో ఎమ్మెల్యే నిలబడ్డా, నేను పుప్పాల రజనీకాంత్ను, జై పుప్పాల జై పుప్పాల. ఏంటిది పుప్పాల ఎవడే, పుప్పాల ఎవడు బొచ్చు, నేను మనిషినే. జై నరేంద్ర మోడీ, జై బీజేపీ. నా ఫోటోను ఇంత పెద్దగా పెట్టుకొని నరేంద్ర మోడీ గారి ఫోటో గింత పెట్టుకుంటే నాకు ఓట్లు పడతాయి, నాకు ఓట్లు పడతాయా? నేను ప్రశ్నిస్తా ఉన్నా, నరేంద్ర మోడీ గారి ఫోటో నా ఫోటో కానీ ఇంకా పెద్దగా ఉండాలి, ఇంకా అవసరం ఉంటే, లేదా ఈక్వల్గా పెట్టు. నేను చూసినా ధర్మపురి అరవింద్ అని ఉన్నాడు, ధర్మపురి అరవింద్ అన్న ఆయన ఫోటోనే ఉండదు, మొత్తం నరేంద్ర మోడీ. పొద్దుగాల లేతే సాయంత్రం వరకు నరేంద్ర మోడీ, బీజేపీ, దేశం, ఇవే నాయకులు అంటే అదే విధంగా ఉండాలి. అరవింద్ అన్న వర్గం అట్లా లేదు అక్కడ సిస్టమ్, అందరూ బీజేపీ. తిడతాడు ఆయన, అరవింద్ అన్న వర్గం అంటే తిడతాడు ఆయన. నేను వాస్తవం చెప్తున్నా, నాయకుడు అసోంటి నాయకుడు కరెక్ట్ నాయకుడు అండి. నేను ఓపెన్గా చెప్తున్నా కదా మిత్రులారా, చాలా క్లియర్గా చెప్తున్నా నేను. నరేంద్ర మోడీ గారి ఫోటో నన్ను అన్నాడు, డైరెక్ట్ చెప్పిండు, నాతో చెప్పిండు, నేను క్లియర్గా చెప్తా ఉన్నా. రజనీబాయ్ అంటాను నన్ను, రజనీబాయ్ నరేంద్ర మోడీ ఫోటో నా ఎందుకు, నేను ఎవరిని? అరే ఆయన చాలాసార్లు చెప్పుకున్నాడు. ఏం చెప్పుకున్నా అంటే ఆయన లైఫ్ చాలా గోల్డెన్ లైఫ్, మస్తు బంగారు భవిష్యత్తు ఉండే ఆయన. ఆయన ఒక మంచి ఇంటలెక్చువల్, మంచి చదువుకున్నాడు, మంచి అసలు ఆయన ఒక ఎంజాయ్ చేసే వ్యక్తి వాస్తవానికి. ఆయన వయసు ఎంతనండి, నాకంటే ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పెద్ద అంతే. సో బ్రహ్మాండంగా అంటే ఒక యూత్ ఐకాన్ ఆయన, ఆయన యూత్ ఆయనే, యూత్ ఐకాన్ ఉండే. అటువంటి వ్యక్తి ఏం చేసిండంటే కసితోని నరేంద్ర మోడీ గారి కోసం రాజకీయాలకు వచ్చి అలా కల్వకుంట్ల కవితను, కేసీఆర్ బిడ్డను ఓడగొట్టి మొత్తం దేశంలోనే dharmapuriaravind అంటే వాళ్ళు తెలియని వాళ్ళు ఉండరు. ఇవాళ దేశం మొత్తంలో dharmapuriaravind అంటే తెలియని వాళ్ళు ఉండరు మిత్రులారా. సో అట్లా dharmapuriaravind అని ఆయన పేరు తెలిసిందే. అట్లా కవితను ఓడగొట్టడం ఎంత గొప్ప విషయం అండి. ఆ రోజులలో కేసీఆర్కు చెక్కు పెట్టిన మొగోడు అంటే ధర్మపురి అరవిందే. కేసీఆర్ బిడ్డను ఓడగొట్టడం అనేది మామూలు విషయం కాదు. కొంతమంది అంటారు వాళ్ళ నాయన సాయం చేసిండని, కాంగ్రెస్ వాళ్ళు సాయం చేసిండని. అరే ఎవరు సాయం చేసిర్రో, గెలిచిన ప్రతి చోట ఎవడో ఒకరు సాయం చేస్తూనే ఉంటారు. ఎవరు ఎక్కడ ఎవరు గెలిచినా వాళ్ళకి ఎవరో ఒకరు సాయం చేస్తారు, ఎవరో ఒకరు చేస్తారు. గెలవడం ఇంపార్టెంట్. కేసీఆర్ను బిడ్డను ఓడగొట్టడం అంటే కేసీఆర్ను ఓడగొట్టడమే ఇంపార్టెంట్. అక్క నుంచి వెళ్ళి కేసీఆర్ బిడ్డ పతనం అనేది అక్కడి నుంచి స్టార్ట్ అయింది. కేసీఆర్ పతనము, కేసీఆర్ బిడ్డ పతనము స్టార్ట్ చేసిందే ఈ యొక్క dharmapuriaravind అన్న. ఓపెన్గా చెప్తా ఉన్నా, మంచి లీడర్ అండి. ఒక మంచి సబ్జెక్టు నేర్చుకోవాలనుకుంటే dharmapuriaravind అన్న దగ్గరికి పోవాలి. సబ్జెక్టు నేర్చుకోవాలనుకుంటే ఓపెన్గా మాట్లాడుతూ ఉన్నా సబ్జెక్టు గురించి. భారతీయ జనతా పార్టీ ఏంటిది, నరేంద్ర మోడీ ఏంటిది, మనం ఏ విధంగా పోవాలి, ఇవన్నీ క్లియర్గా నేను ఓపెన్గా చెప్తాను. నాకు ఏదైనా డౌట్ ఉంటే కూడా చెప్తాను ఆయన. డౌట్ ఉంటే కూడా క్లియర్గా చెప్తారు. అట్లుండాలి నాయకులు అంటే dharmapuriaravind లెక్క ఉండాలి. ఓపెన్గా మీరు ఎవరైనా తిట్టుకుంటారు కావచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు, నేను ఆయన ఫాలోవర్ను కాదు, నేను బీజేపీ నాయకుడిని. ఆయననే చెప్తాడు క్లియర్గా, నాకు ఎవరు ఫాలోవర్స్ వద్దు, అందరం నరేంద్ర మోడీ ఫాలోవర్సమే, అందరం భారతీయ జనతా పార్టీ ఫాలోవర్సమే, అందరం కమలం పువ్వు గుర్తు కింద పనిచేయాలని చెప్పేసి.
నిజామాబాద్లో చూడిపోరి, ఎక్కడ చూసినా ఓడింగ్ ఎవరైనా పెద్దగా పెడితే పిలిచి క్లాస్ వీక్తాడు. నరేంద్ర మోడీ గారి బొమ్మ పెద్దగా ఉండాలి. ఆయన నరేంద్ర మోడీ గారి బొమ్మనే మన నాయకుడు నరేంద్ర మోడీ. మన పార్టీ పువ్వు గుర్తు, కమలం పువ్వు గుర్తు కనబడాలి దాంట్లో. అంటే ఆ విధంగా బ్రహ్మాండంగా ఒక పార్టీ లైన్లో పనిచేసేది నరేంద్ర మన ధర్మపురి అరవింద్ అన్న. సో అట్లనే అందరం, అంటే చాలామంది ఉన్నారు, నేను ఎగ్జాంపుల్ కాబట్టి ధర్మపురి అరవింద్ అన్న పేరు చెప్పిన, నాకు తెలుసు కాబట్టి తెలిసిన వ్యక్తి పేరు చెప్పిన. సో అట్లా పార్టీ లైన్లో పోవాలి, కానీ సెల్ఫ్ డబ్బాలు కొట్టుకొని జై జై అని అనిపించుకుంటే ఇది కాదు రాజకీయం. రేపు పొద్దుగాల ఈ సెల్ఫ్ డబ్బాలు కొట్టుకున్న వాళ్ళు కాంగ్రెస్లో పోవచ్చు, బీఆర్ఎస్లో పోవచ్చు, కొత్త పార్టీ పెట్టుకోవచ్చు. నేను లేని పార్టీ లేదు అని చెప్పేసి అను మొగోళ్ళకి ఇంతమంది ఉన్నారు. నాకు టికెట్ ఇవ్వకపోతే ఇక్కడ గెలవది అనుకునే మొగోళ్ళు ఉన్నారు. ఎవరికి టికెట్ ఇచ్చినా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిచినప్పుడే ఆడ పార్టీ స్ట్రాంగ్ ఉన్నట్టు, అప్పుడు ఆ పార్టీకి గౌరవం ఉంటుంది, అప్పుడే ప్రజలందరికీ కూడా సేవ చేయవచ్చు. అంతేగాని ఈడ నేను నేను పుప్పాల రజనీకాంత్ అంటూ నిలబడితేనే గెలుతాడు, లేకపోతే గెలవడు, ఆయనకే టికెట్, ఇది కాదు. అంటే పార్టీ స్ట్రాంగ్గా లేదన్నట్టు. అక్కడ ఒక మనిషి నిలబడితే గెలుతాడు అంటే పార్టీ స్ట్రాంగ్గా లేనట్టే. ఖచ్చితంగా పార్టీయే స్ట్రాంగ్ ఉండాలి.